దేశ ఆర్థిక రంగం అభివృద్ధికి కేంద్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రైల్వే, సహకార రంగం, ఆహార పరిశ్రమల అభివృద్ధికి సంబంధించిన భారీ ప్రాజెక్టులకు కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఆ వివరాలు చూద్దాం.
గురువారం జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో రైల్వే మంత్రిత్వ శాఖకు చెందిన 4 ప్రాజెక్టులకు ఆమోదం లభించింది. ఈ ప్రాజెక్టుల అంచనా వ్యయం 11,169 కోట్ల రూపాయలు కాగా దేశంలో రైల్వే సామర్థ్యాన్ని పెంచి రవాణా వ్యవస్థను మరింత సమర్థవంతంగా ఇవి మార్చనున్నాయి. ఈ 4 ప్రాజెక్టులు ఇటార్సీ నాగ్పూర్ మధ్య 4వ లైన్, ఔరంగాబాద్ పర్బ్నీ మధ్య డబ్లింగ్, అలువాబరీ రోడ్ న్యూ జలపైగురి మధ్య 3వ 4వ లైన్, డంగోపోసి జోరోలి మధ్య 3వ 4వ లైన్. అయితే ఈ ప్రాజెక్టులన్నీ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్, ఒడిశా, జార్ఖండ్లోని 13 జిల్లాల్లో 574 కిలోమీటర్ల రైల్వే నెట్వర్క్ను విస్తరించనున్నాయి. దాదాపు 2,309 గ్రామాలు, 43.6 లక్షల జనాభాకు ఈ ప్రాజెక్టులు కనెక్టివిటీ మెరుగవనుంది.
भारत दुनिया में सेकंड लार्जेस्ट स्टील प्रोड्यूसर बन गया और इस तरह के प्रोजेक्ट से और ज्यादा उसमें तेजी आए। ये प्रोजेक्ट झारखंड और उड़ीसा के बॉर्डर पे आता है। डोंगापोसी से जरोली के बीच में ऑलरेडी डबल लाइन है, उसको थर्ड एंड फोर्थ लाइन बनाया जाएगा, जिससे करीब करीब 50 million ton extra cargo carry कर सकेगी रेलवे।
ఈ మల్టీ ట్రాకింగ్ ప్రాజెక్టులతో రైళ్ల రాకపోకలు సులభతరం కానున్నాయి. రద్దీ తగ్గడంతో సర్వీస్ విశ్వసనీయత పెరుగుతుంది. బొగ్గు, సిమెంట్, వ్యవసాయ ఉత్పత్తులు, పెట్రోలియం ఉత్పత్తుల వంటి వస్తువుల రవాణా సామర్థ్యం గణనీయంగా పెరుగుతుంది. ఈ ప్రాజెక్టుల వల్ల సంవత్సరానికి 95.91 మిలియన్ టన్నుల అదనపు సరుకు రవాణా సాధ్యమవుతుంది. పర్యావరణ హిత రవాణా విధానంగా రైల్వే ప్రాజెక్టుల వల్ల 16 కోట్ల లీటర్ల చమురు దిగుమతిని తగ్గిస్తుంది. దీంతో 515 కోట్ల కిలోల కార్బన్ ఉద్గారాలు తగ్గుతాయి. ఇది 20 కోట్లు చెట్లు నాటినంత ప్రభావం చూపుతుంది. ఇక సహకార రంగంలోనూ కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ NCDCకి 2025-26 నుంచి 2028-29 వరకు 4 ఏళ్లలో 2,000 కోట్ల రూపాయల గ్రాంట్ను కేంద్రం అందజేయనుంది. ఈ నిధులతో NCDC open market నుంచి 20,000 కోట్ల రూపాయలను సేకరించి సహకార సంఘాలకు రుణాలు అందిస్తుంది. ఈ రుణాలతో కొత్త ప్రాజెక్టుల ఏర్పాటు, ప్లాంట్ల విస్తరణ, వర్కింగ్ క్యాపిటల్ అవసరాలు తీరనున్నాయి. దాదాపు 2.9 కోట్ల మంది సభ్యులు, 13,288 సహకార సంఘాలు ఈ నిధులతో లబ్ధి పొందనున్నాయి. Dairy, fisheries, sugar, textile, food processing, storage వంటి రంగాల్లో ఈ సంఘాలు ఉన్నాయి. ఈ నిధులతో సహకార సంఘాలు ఆధునీకరణ, ఉత్పాదక పెంచుకోవడంతో పాటు ఉపాధి అవకాశాలను కల్పిస్తాయి. దీనివల్ల మహిళలు, గ్రామీణ రైతుల ఆర్థిక స్థితి మెరుగవనుంది.
అలాగే ప్రధానమంత్రి కిసాన్ సంపద యోజన PMKSY కింద 6,520 కోట్ల రూపాయలు బడ్జెట్కు కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇందులో 1,920 కోట్ల రూపాయల అదనపు నిధులుగా కేటాయించింది. ఈ యోజనలో భాగంగా 50 మల్టీ ప్రొడక్ట్ ఫుడ్ ఎరాడియేషన్ యూనిట్లు, 100 SABL గుర్తింపు పొందిన ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్లను ఏర్పాటు చేయనున్నారు. ఈ యూనిట్లతో ఏడాదికి 20 నుంచి 30 లక్షల మెట్రిక్ టన్నుల ఆహార ఉత్పత్తుల సంరక్షణ సామర్థ్యం పెరుగుతుంది. ఫుడ్ టెస్టింగ్ ల్యాబులతో ఆహార భద్రతా ప్రమాణాలు నిర్ధారణ అవుతాయి. ఈ ప్రాజెక్టులు ఆహార పరిశ్రమలో నాణ్యత, సామర్థ్యాన్ని పెంచడంతో పాటు రైతులకు, వినియోగదారులకు ప్రయోజనం చేకూర్చనున్నాయి.
फूड प्रोसेसिंग के लिए प्रधानमंत्री कृषि संपदा योजना ये 2017 में स्टार्ट हुई थी और इसका सबसे बड़ा फोकस था जो फूड प्रोडक्शन है, उस फूड प्रोडक्शन के बाद में फूड प्रोसेसिंग पे ज़्यादा ध्यान दें। Cold storage, food processing, irradiation, laboratory में टेस्टिंग, सॉर्टिंग, पैकेजिंग करके वैल्यू एडिशन कैसे हो फूड में, उस पे सारा का सारा फोकस है इसमें, इस पूरे स्कीम में।
కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయాలతో రైల్వే, సహకార, ఆహార రంగాల్లో దేశం మరో ముందడుగు వేసింది. ఈ ప్రాజెక్టులు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు ఉపాధి అవకాశాలను పెంచి పర్యావరణ స్థిరత్వానికి దోహదపడతాయి. Bureau report, Doordarshan news.